అందరికీ నమస్కారము. మా అరటి చెట్టు గెల వేసింది. అరటి చెట్టు గెల వేసినప్పుడు హనుమాన్ కొలువై ఉంటారంట. ఇంకా కొంతమంది ఏమంటారంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి గాని ఉంటారు అని అంటారు. నాకైతే పూర్తి తెలియదు. ఫస్ట్ టైం మేము పెట్టిండే చెట్టు గెల వేయడం అంటేనా, నేనైతే ఇంతవరకు గెల వేయడం కానీ చూడలేదు, ఫస్ట్ టైం చూసినాను. అందుకొచ్చేసి వేరే వాళ్ళని అడిగితే పూజ చేయాలా అని అంటే ఇంకా చెట్టు చుట్టూ శుభ్రం చేసేసేసి పసుపు నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేసేసి బాగా మన చెట్లల్లోటివే రకరకాల పూలన్నీ పీకి మాల కట్టి చెట్టుకు అన్నీ సమర్పించేసి పసుపు కుంకుమ పెట్టేసేసి ఇంకా అక్కడ చీమలన్నీ ఉన్నాయి, అక్కడ వచ్చేసి చక్కెర అంతా వేసి మళ్ళీ టెంకాయ కొట్టి తాంబూలము అన్నీ పెట్టేసి మళ్ళీ పాలుగాని అవ్వ తీసుకొని భూమాతకు అనేసేసి పాలుగాని సమర్పించి మా అవ్వను మా ఆడపడుచు 2 డేస్ అయింది వచ్చి. అందుకు ఆమెను టెంకాయ కొట్టమంటే ఆమె ఏం వద్దులే నువ్వే కొట్టు టెంకాయ అంటే ఈ విధంగా పూజ అరటి చెట్టుకు ఈ విధంగా పూజ చేసుకున్నాం మేము. మా అరటి చెట్టు గెల వేసిన దానికి చాలా హ్యాపీగా ఉంది. మనం మరొక వీడియోలో కలుద్దాం.